Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. విద్యార్థులే ఉపాధ్యాయులైన వేళ తమతో చదివే తోటి విద్యార్థులకు పాఠాలు చెప్పి ఆనందపడిన అపూర్వ వేళ. విద్యార్థులందరూ ఎంతో సంతోషంతో చూడచక్కని వస్త్రధారణతో ఉపాధ్యాయులుగా స్వయం పరిపాలన వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆలకుంట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలకుంట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ స్వపరిపాలన దినోత్సవం సందర్భంగా విద్యార్థుల ఉపాధ్యాయులుగా తోటి విద్యార్థులకు పాఠాలు చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ హోదాలతో పాటు వారి వారి పాత్రను చాలా చక్కగా పోషించారని అన్నారు. ఉపాధ్యాయులుగా అధికారులుగా పోషించిన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆలకుంట శ్రీనివాస్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అంతకుముందు అదే పాఠశాల నుండి బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయురాలు డెక్కం విజయలక్ష్మిని పాఠశాల ఉపాధ్యాయులు బృందం శాలువ కప్పి మెమెంటోతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ గోవిందమ్మ, ఉపాధ్యాయురాలు మునగపాటి వరమ్మ, మామిడి కవిత, ప్రశాంతి, ఉషా, కనకమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను మన పాఠశాలలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్వయం పరిపాలనా దినోత్సవానికి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, సభాధ్యక్షులు వేదికను అలంకరించవలసిందిగా సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన పాఠశాల ఏజేపీసీ చైర్మన్ గోవిందమ్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాతి కార్యక్రమం మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కొనసాగిస్తారు.
స్వయం పరిపాలనా దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి మన పాఠశాల ఏఏపీ చైర్మన్ గారికి మరియు తల్లిదండ్రులకు, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి విజయలక్ష్మి మేడం గారికి, తల్లిదండ్రులకు, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా చక్కని వాతావరణంలో పిల్లలందరూ సెల్ఫ్ గవర్నమెంట్ సందర్భంగా చాలా చక్కగా వారి యొక్క విధులు నిర్వహించారు. కలెక్టర్గా, డిఈఓగా, head master, M E O, A A P chairman plus వివిధ సబ్జెక్టుల టీచర్స్, పీఈటీ అందరూ కూడా చాలా చక్కగా వారి వారి విధిని చక్కగా నిర్వహించారు. ఈరోజు పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేసి ఈరోజు కార్యక్రమం చాలా బాగా చేశారు. విద్యార్థులకు విద్యా విధులు విద్యా బుద్ధులు నేర్పి బదిలీల్లో భాగంగా పులిగిళ్లకు బదిలీ అయింది విజయలక్ష్మి మేడం.
ఇక్కడ ఉన్నప్పుడు పిల్లలను చాలా చక్కగా చూసుకునేది, చాలా చక్కగా విద్యాబుద్ధులతో పాటు ఇంగ్లీష్ కూడా చక్కగా బోధించేసింది. ఇప్పుడు అక్కడ ఎంతకంటే బాగా అక్కడ పనిచేస్తుంది. అక్కడ విద్యార్థులు చాలా చక్కగా వృద్ధిలోకి తీసుకొస్తుంది. పిలిచిన వెంటనే విచ్చేసి మనకు మన పాఠశాల విద్యార్థులతో పాటు మాతో పాటు ఈ రోజు మొత్తం గడిపింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పాఠశాలలో ఇన్ని సంవత్సరాలుగా వారి యొక్క సేవ అందించినందుకు గాను మన
To one and all, a very happy self government to day to all my children. ఈరోజు విద్యార్థులందరూ కూడా మీ రోల్స్ చాలా చక్కగా చేశారు రా. మంచి హయ్యర్ ఆఫీసర్స్ కానీ, టీచర్స్ కానీ, మీ క్లాసులు మీరు డీల్ చేయడం కానీ, సబ్జెక్ట్ వైజ్ ఒక్కొక్క టీచర్ చూసుకుంటే ఒక్కొక్కరు. అంటే ఈ ఒక్క రోజుకి మీకు డైలీ టీచర్స్ చేసేదంతా మీరు ఒక్క రోజులో చేశారు. కాకపోతే మీరు చేసింది ఏంటి, ఎట్లా టీచర్స్ మిమ్మల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు అర్థమైపోయింది మీకు. కాబట్టి మీరు కూడా ఏం చేయండి అంటే టీచర్స్ చెప్పింది చక్కగా వినండి, వినండి, చక్కగా చదువుకోండి, మంచిగా ఉన్నత స్థాయికి రండి. ఓకేనా? I wish you all the best.
దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఈరోజు ఒక్కరోజు టీచర్లుగా, అధికారులుగా మీ మీ పాత్రల్లో జీవించేసారు. మరి మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు? రోజు కూడా టీచర్లు మిమ్మల్ని ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, ఎట్లా మీకు గైడెన్స్ ఇస్తున్నారు, మీరు ఏ విధంగా పాఠాలు బోధించారో మీకు అర్థమైపోయింది. ఈరోజు పిల్లల అల్లరిని భరించడము, కాకపోతే వాళ్ళకి ఎట్లా ఏ విధంగా టీచ్ చేయాలనేది ఒక్క రోజులోనే మీరు చాలా ఇబ్బంది పడ్డట్టు అనిపించింది పిల్లలు కదా? అవునా? అంటే టీచర్ల బాధలు అనేవి మీకు ఒక్కరోజు పరిపాలన ద్వారా మీకు అర్థమైపోయినాయి ఈరోజు, అంతేనా? ఇదే విధంగా మీరు ప్రతిరోజు అంటే
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ కూడా ఏ హ్యాపీ సెల్ఫ్ గవర్నమెంట్ డేనా. చాలా ఆనందంగా ఉందిరా, నా కడుపు నిండిపోయింది. సార్ కడుపు నిండా చికెన్ పెట్టించారు, కానీ మీరు మాట్లాడుతుంటే నాకు అసలు నా మనసు చాలా ఏమంటారు డోలాయాన పరిస్థితులు, అంటే మనసుకు అంతా సంతోషం అనిపించింది నాన్న. ఏ పాఠశాలకైనా ఫస్ట్ మీరు ప్రతిరోజు చదువుకోవడానికి వస్తున్నారు, అవునా? చదువుకుంటున్నారు. ఈరోజు ఏం చేశారు? చదువు చెప్పారు. ఎలా? ఒక ఎంఈఓగా మీ బాధ్యత నిర్వర్తించారు, ఒక డిఈఓగా ఒక ఎంఈఓ ఏం చేస్తారు, ఒక డిఈఓ ఏం చేస్తారు, ఒక కలెక్టర్ ఏం చేస్తారు, ఒక ఎంఆర్ఓ ఏం చేస్తారు, ఒక school H M, head of institute of the H M ఏం చేస్తారు, తరగతి వారిగా సబ్జెక్టుల వారిగా టీచర్లు తరగతులు ఎలా చెప్తారు, ఇవన్నీ కూడా మీరు స్వయంగా దగ్గరుండి ప్రతి ఒక్కటి కూడా టైం టేబుల్ ప్రకారంగా టీచర్ని క్లాసు పంపించి క్లాసులు మేనేజ్ చేయడం, మీ బాధ్యత నిర్వర్తించడం, ఇవన్నీ కూడా ఎంత చక్కగా నిర్వర్తించారు. మీరు కూడా అట్లా ధ్యాస పెడితే ఎన్నో సాధించగలరు, అవునా కాదా?
Your life in your hand అంటే మనం ఏదైనా తలుచుకుంటే everything is possible, nothing is impossible. Yes no? కానీ ఉన్న వాళ్ళని ఉపయోగించుకుంటూ వాటిని సద్వినియోగం చేసుకుంటారు. కానీ సార్ అలా కాదు. ఆ జన్మించిన ఊరు, చదువుకున్న పాఠశాల, దీనికి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు, అంతకు మించి చేయాలన్నటువంటి ఒక మంచి దృఢ సంకల్పము, సత్సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి సార్. నా సర్వీస్లో ఎంతోమంది టీచర్లు చూశాను, కానీ పిల్లలకు ఏం చేస్తే బాగుంటది, ఎలా ఉంటే బాగుంటది, బడిని ఎలా నడుపుకోవాలి, తర్వాత పిల్లలకు యూనిఫామ్ ఎలా ఉండాలి, అసలు కార్పొరేట్ పాఠశాలకు ప్రైవేట్ పాఠశాలకు ఏ మాత్రం ఇంచు కూడా తగ్గొద్దు మన గవర్నమెంట్ స్కూల్స్ అనేటువంటి గట్టి ఆలోచన కానీ, ఆలోచనతో పాటు అటువంటి ప్రయత్నం, ప్రయత్నంతో పాటు అటువంటి చేయూత, సహాయం, డోనర్స్ ని సంప్రదించి మామూలు విషయం కాదు. ఇంట్లో ఒక పనికి సవరించుకోవాలంటే నాలుగు రకాల ఆలోచనలు చేయాల్సి వస్తుంది మనం. అట్లాంటిది ప్రతిరోజు ఊర్లో వాళ్ళని కలిసి చేసి, ఇప్పుడు మేము కూడా చదువు చెప్పాం, చదివే చెప్పాం, కానీ సార్ వచ్చాక ఎన్ని మార్పులు వచ్చాయి? యూనిఫామ్లో మార్పు వచ్చింది, మీరు ఇచ్చే ప్రజెంటేషన్లో మార్పు వచ్చింది, అవునా? చదువుకున్నారు కానీ దాన్ని ఎట్లా ప్రజెంట్ చేయాలి, ఏంటి, ఏ సందర్భాల్లో పిల్లలు యూనిఫామ్ ఎలా ఉండాలి, స్కూల్కి ఎలా రావాలి, ఎలా మాట్లాడాలి, ఒక హై స్కూల్ లెవెల్ పిల్లలకి ఏ మాత్రం తీసుకోకుండా చక్కగా మాట్లాడారా అంటే మీకు చూడండి స్టేజ్ ఫియర్ పోయింది, స్పోకెన్ ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, అవునా? ఇంగ్లీష్ అనేది పెద్ద కష్టమేం కాదు, నేర్చుకుంటే ఏదైనా ఈజీనే. ఇంత చక్కగా నిర్వహించినందుకు, ఈ ప్రోగ్రాము ఇంత సక్సెస్ గా చేసినందుకు వెనక ఉన్నటువంటి ఆ తోడ్పాటు అందించిన టీచర్స్ మన వరమ్మ మేడం గారు, కవిత మేడం గారు, ప్రశాంతి ప్రశాంతి అక్కరా నేను జాబ్కి వచ్చిన కొత్తలో సెవెంత్ క్లాస్ చదువుతున్న అక్క, ఏడో క్లాస్ రెండు జల్లు వేసుకొని స్కూల్కి వెళ్ళేది అక్క సర్వేలో ఉన్నప్పుడు. ఇవాళ అక్క మీ స్కూల్కి టీచర్ అయ్యింది. ఎంత కష్టపడితే, అవునా? ఆ టీచర్ అంటే మీ అందరికి ఇష్టమే కదా, అవునా కదా? మరి అందరూ టీచర్ అలా ఇష్టపడుతూ వాళ్ళు చెప్పినవన్నీ నేర్చుకుంటూ చక్కగా టీచర్ని నాన్న గౌరవించాలి. అట్లాగే మీ తోటి వారితోటి స్నేహంగా ఉండాలి, మీ చిన్నవారిని ప్రేమించాలి. ఎక్కడున్నా నాన్న మంచి అనేది తీసుకోవాలి, మంచి అలవాటు నెరవేర్చుకోవాలి. తర్వాత చదువుకున్న చదువు జీవితంలో ఉపయోగపడాలి అంటే అన్నిట్లో కూడా ఇట్లా అభివృద్ధికి ముందుకు రావాలన్న. చదువు ఒక్కటే కాదు, కరిక్యులం, కో కరిక్యులం ఇటువంటివి కూడా ఇంత వేదికగా మీకు ఇంత స్వేచ్ఛ వాతావరణం ఒక్కటి నాన్న, స్వేచ్ఛ ఉన్న చోట ప్రగతి ఉంటది. మీకు ఏది కావాలంటే అది సార్ చేసి పెడతారు, మీరు చేయాల్సింది ఒకటే. ఈ విధంగా తోడ్పాటు అందించినటువంటి టీచర్లకు, ఊరికి, తల్లిదండ్రులు పేరు పోగొట్టకుండా దాన్ని నిలబెట్టుకొని ఎవరైతే నెగిటివ్ గా తీసుకొస్తున్నారో దానికి పాజిటివ్ గా మీరు మీ చదువుతోటి, మీ తెలివితేటలతోటి, మీ యొక్క ఇది దానితో మీరే నా అవుట్పుట్. మేము ఎంత కష్టపడ్డా అది ఎవరికి కనిపించదు, మీరు చాలా సక్సెస్ అయినప్పుడు కనిపిస్తుంది. మమ్మల్ని ఈ ప్రపంచంలోకి, తర్వాత ఈ ఈ ఎక్కడికి ఈ జన సెవెంత్లోకి, ఈ లైఫ్ స్కిల్స్ లోకి వీటిని సక్సెస్ఫుల్ గా మీరు అయ్యారంటే మేము వెనకాల మేము అయినట్టే. కానీ దాన్ని ఫోకస్ చేయాల్సింది మీరే.
మా బడి బాగుంది, మా టీచర్లు బాగున్నారు, మాకు చదువు బాగా చెప్తున్నారు, మా బడికి రండి అని మీరు ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ఛాలెంజ్ చేయండి, ప్రైవేట్ పిల్లలు ఛాలెంజ్ చేయండి. మాతో పాటు ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టకుండా ఇక్కడ ప్రతి ఒక్కటి ఎడ్యుకేషన్ ఫ్రీ, బట్టలు free, school free, teacher free, construction free, అన్ని ఫ్రీనే. మీకు ఇప్పుడు మీరు పెట్టేదానికి ఒక్కదానికైనా రూపాయి పెడుతున్నానా? లేదు కదా, అవునా? ఇవే లక్షలు తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్లో పెడుతున్నారు. అంటే ప్రైవేట్ స్కూళ్ళను బాగు చేస్తున్నారు తల్లిదండ్రులు ప్రెస్టేజీగా పోయి. మీరు రూపాయి ఖర్చు లేకుండా ఇంత చక్కగా ఇంగ్లీష్ చదువుకుంటున్నారు, ఇంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. అది ఇదే ఇంగ్లీషు, ఇదే ఇది వాళ్ళు లక్షలు పోసి ప్రైవేట్ స్కూళ్ళను బాగు చేస్తున్నారు. ఏమైనా బాగుందా ఇది? కాదా? కాబట్టి మేము బాగా చదువుతామని చెప్పేసి మీరు ఒక రిప్రజెంటేటివ్గా సొసైటీకి ఉండాలి, అర్థమైందా? మా బడి బాగుంది, మా చదువు బాగుంది, మా టీచర్లు బాగున్నారని మీరు ఒక రిప్రజెంటేటివ్గా సొసైటీకి ఒక వారధిగా నిలబడాలి. అలా నిలబడి మీకు చదువు చెప్పేటువంటి టీచర్లకు, కన్న తల్లిదండ్రులకు ఊరికి మంచి పేరు తెస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you a lot నాన్న.
Respect M E Os are our school headmaster, chairman, teachers, elders, and my dear friend. I wish you all a very happy self-government day. Today we are celebrating celebrating.
Respected M E O sir, headmaster, chairman, teachers, elders, parents, and my dear friends. You, I wish you happy self-government day. Today, happy self-government day. My name is Bhagat. I am studying third class.
Sir, our school headmaster, chairman, teachers, elders, parents, and my dear friends. I wish you all a very happy self-government day. Today we all enjoying self-government day in our school. My name is Kirtana, I study fourth class.
Respected M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents, and my dear friends. I wish you all a very happy self-government day. Today we are enjoying self-government day in our school. My name is Cyprian Strength. Elders, parents, my dear friends, I wish you all a very self-government day. Today, today we all enjoyment self-government day in afternoon veranda. Respect M E O sir, our school headmaster, chairman, teacher, elders, parents, and my dear friends. I wish you all a very happy self-government day. Today we are enjoying self-government day. Respected M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents, and my dear friends. I wish you all a very happy self-government day. Today We are enjoying self-government day. In our M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends, I wish you all a very happy self-government. Today we are enjoying self-government day in our school. My name is Afsar Abdul. I am studying third class.
Afternoon, one and all. Respected M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends. I wish you all a very happy self-government day. Today enjoying self-government day in our school. My name is Anaksa. I am studying third class.
Our school headmaster, teachers, elders, parents and my dear friends. Today we are enjoying the self-government day in our school. My name is Upendra. I am studying fourth class.
One and all respected M E O sir, our school headmaster, teachers, elders, parents and my dear friends, I wish you all a very happy self-government day. Today we are enjoying the self-government day. My name is Jahnavi. I am studying fourth class.
Respect M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends. I wish you all a very happy self-government day. Today we are enjoying to celebration.
I would like to invite our respected M E O sir, please share your experience. Invite our teacher, please share your experience, madam.
One and all respected M E O sir, our school headmaster, teachers, parents and my dear friends, I wish you all a very self-government day. Today we are enjoying the self-government day in our school. My name is Lakshmi Narasimha. I am studying fourth class.
Respected M E O sir, our school headmaster, teacher, uh, chairman, teachers, elders, parents and my dear friends, I wish you all a very happy self-government day in our school. My name is Harish. I am studying fifth class.
Respected M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends, wish you all a very happy self-government day in our school. My name is Pranit and I am in fifth class.
One and all, respected M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends, I wish you all a very happy self-government day. Day in our school. My name is Srinivas. I am studying fifth class.
One and all, respect M E O sir, our school headmaster, chairman, teachers, elders, parents and my dear friends, I wish you all a very happy self-government day. Today we are enjoying self-government day in our school. My name is Akshara. I am studying